Hello all, ఈ వీడియోలో అటకి మామిడాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిది. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే గర్ల్స్కి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉంటుంది కదండి, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఉన్నవాళ్ళు ఈ కర్రీని తింటే చాలా వరకు క్యూర్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ పెయిన్ ఉన్న, పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులున్న, సో ఎలాంటి ప్రాబ్లంకైనా ఈ ఆకు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఆకు చూసారా, ఈ విధంగా ఉంటుంది. మీకు ఎవరికైనా తెలియకపోతే చూడండి ఎలా ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే ఏం లేదండి, చాలా సింపుల్, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ముందుగా మనం కడిగి పెట్టుకున్న పప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఆకులు క్లీన్ చేసి పెట్టుకోవాలి. అందులో 2 పచ్చిమిర్చి చిలుకలు, కొంచెంగా చింతపండు, మీరు వేసుకోవాలి అనుకుంటే టమోటా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి చెప్తున్నాను, పెసరపప్పుకి అయితే 2 విజిల్స్, కందిపప్పుకి అయితే 4 విజిల్స్ రావాలి, లేకపోతే మాడిపోతుంది, చూసుకోవాలి.
కాశీవాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివ శంకర్రా, జగమేలు శివ శంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
పప్పు ఆకుకూర ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయిపోయిన తర్వాత ఇంక తాలింపు పెట్టుకుందాం. తాలింపు ఏం లేదండి, చాలా సింపుల్. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, వెల్లుల్లిపాయలు వేసుకొని అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని కూడా వేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తాలింపు తర్వాత మూత పెట్టి కుక్ అయితే లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. అసలు ఎంత టేస్టీ అసలు, ఒక్కసారి ట్రై చేస్తే ఇంకా వదిలిపెట్టరు మీరు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
కాశీవాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివ శంకర్రా, జగమేలు శివ శంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి, నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె కాసి.
ఏ సుపుల సుఖాని దారిగా చుక్కలత్తి వాసి మీదిగా చూడసక్కని సామి దిగినాడురా. కాశీ వాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివశంకర్రా, జగమేలు శివశంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి నీ పాదము.